హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి పంతొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. చి దీనమ్మ జీవితం ఉంటే హీరోగా ఉండాలి, కానీ హీరో ఫ్రెండ్గా మాత్రం ఉండకూడదు. లేదనుకో ఇదిగో ఇలాగే తగలబడుద్ది జీవితం అని అనుకుని బయటకి వచ్చి బండి తీసుకుని ప్రణవ్ ఇంటికి బయలుదేరాడు శివ. అప్పటికే బయటికి వచ్చి నిలుచుని ఉన్నాడు ప్రణవ్. శివ రావడం రావడమే బండి ఎక్కి పద అన్నాడు. అరే, ఈ సమయంలో ఈ రిస్క్ అవసరం అంటావా అన్నాడు శివ. రొమాన్స్ విత్ రిస్క్ చాలా బాగుంటుంది కాబట్టి అవసరమే అన్నాడు ప్రణవ్. నువ్వు నీ పైత్యం అనుకుంటూ ముందుకు పోనిచ్చాడు శివ. అలా ప్రణయ ఇంటికి చేరుకునేసరికి రాత్రి పన్నెండు గంటలు అయ్యింది. ప్రణయ వారి ఇంటిపైన ఉన్న ఒక గదిలో ఉంటుంది. ఒంటరిగా ఉండడం తనకు ఇష్టం. అక్కడే చదువుకోవడం, ఎవరితో సంబంధం లేకుండా ఉండడం చేస్తూ ఉంటుంది ప్రణయ. నువ్వు ఇక్కడే ఉండరా, నేను వెళ్ళి వస్తాను అని అన్నాడు ప్రణవ్ శివతో. లేకపోతే నేను కూడా నీ వెంట వస్తా అనుకున్నావా? ఇక్కడే ఉంటా, కానీ త్వరగా వచ్చేయి అన్నాడు శివ. గో అలా గోడ దూకి మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. అంతకుముందు ప్రణయ చెప్పింది తను పైన గదిలో ఒంటరిగా ఉంటానని. అందుకే ఆలోచించకుండా పైకి వెళ్ళిపోయాడు ప్రణవ్. చిన్నగా డోర్ కొట్టాడు. కానీ ప్రణయ నిద్రలో ఉన్నట్టుంది. పక్కనే ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళి చూశాడు. హాయిగా నిద్రపోతూ ఉంది. లైట్ కూడా ఆఫ్ చేసుకోలేదు. మేడం గారికి లైట్ ఆఫ్ చేసుకుని పడుకునే అలవాటు లేదనుకుంటా అనుకుని అలాగే చూస్తూ నిలబడిపోయాడు ప్రణవ్ ప్రణయ వంక. చక్కగా నిద్రపోతూ ఉంది. వెలికిలా పడుకుని చేతులు రెండు పైకి పెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతుంది ప్రణయ. అప్పుడప్పుడు గాలికి మొహంపై పడుతున్న ముంగురులు కాస్త చిరాకు తెప్పిస్తుంటే ఆ చిరాకు కళ్ళల్లో చూపిస్తూ వాటిని చిన్నగా ముడిచి ఆ జుట్టుని పైకి అనుకుని మళ్ళీ మామూలుగా అయిపోతూ ఉంది. అలా చేస్తున్నప్పుడు ఆ పెదాలను కూడా సున్నాలా ఉండచుడుతూ ఉంది. అలా చూస్తుంటే చాలా ముద్దుగా అనిపించింది ప్రణవ్కి ప్రణయ.
ప్రణయ అంటూ చిన్నగా పిలిచాడు. ఎలాంటి ఉలుకు పలుకు లేదు ప్రణయలో. మళ్ళీ పిలిచాడు. అయినా పలకలేదు. ఇంకొంచెం గట్టిగా పిలిచాడు. ఎవరో డిస్టర్బ్ చేస్తున్నట్టుగా మొహాన్ని ముడిచి మళ్ళీ పడుకుంది ప్రణయ. వామ్మో, దీనిది కుంభకర్ణుని నిద్రలాగా ఉంది, లేపడం కష్టమేనేమో, ఎలాగబ్బా అనుకుని ఆలోచిస్తున్న తనకి పక్కన నల్లా దగ్గర ముగ్గు కనిపించి మగ్గు కనిపించింది. నీళ్లు పోస్తే అని అనుకున్నాడు. ఇంత చీకట్లో నీళ్లు పడితే మళ్ళీ లేచి దొంగ దొంగ అని అరుస్తుందేమో అనుకుని చిన్నగా పోద్దాంలే అని తీసుకొచ్చి కొన్ని నీళ్లు చేతిలో తీసుకుని చిన్నగా తన మొహంపై పడేలే పడేలాగా చిలకరించాడు. సన్నని చిరుజల్లికి అరవిచ్చిన మందారంలాగా సన్నటి నవ్వు నవ్వి మళ్ళీ పడుకుంది ప్రణయ. ఇది కలలో జల్లులో తడుస్తున్నా అనుకుంటుందేమో, దీనికి జల్లు సరిపోదు అనుకుని కొంచెం ఎక్కువ నీళ్లు పట్టుకుని విదిలించాడు. వెంటనే లేచి కూర్చుంది ప్రణయ. మొహంపై తడిని చూసుకుని పైకి చూసింది. ఈ నీళ్లు ఎక్కడి నుండి పడుతున్నాయి అబ్బా అనుకుని కిటికీ వైపు చూసిన ప్రణయకి ప్రణవ్ కనిపించాడు అక్కడ. దెబ్బకు షాక్ అయిపోయింది. అరవబోయి తన నోటిపై తనే చేతులు వేసుకుంది. కిటికీ దగ్గరికి వచ్చి, ఏంటి ఈ టైంలో ఇక్కడికి వచ్చావు అని అంది ప్రణయ. నేను ఎక్కడికి వచ్చాను? రాలేదు, ఇది నీ కల అని అన్నాడు ప్రణవ్. అవునా, ఇది కల, అయితే సరే పడుకుంటాను, పడుకుని కలలో నిన్ను చూస్తాను అంటూ వెళ్ళి పడుకుంది ప్రణయ. ఒసేయ్ రాక్షసి, నీకోసం అంత దూరం నుండి వస్తే అని అన్నాడు ప్రణవ్. ఆ వస్తే కలలోనేగా వచ్చింది, ఏదో పెద్ద నిజంగానే గోడ దూకి వచ్చినట్టు ఫీల్ అవుతున్నావు అంది ప్రణయ. నిజంగా గోడ దూకి వచ్చానే అన్నాడు ప్రణవ్. ఏంటి ని ఇదంతా నిజమా అంటూ మళ్ళీ అతడి దగ్గరికి వచ్చి రెండు చేతులతో కిటికీ పట్టుకొని అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంది ప్రణయ. చేతిని గిచ్చి ఇది నిజమే అని అన్నాడు ప్రణవ్. ఈ టైంలో ఏంటి, ఎవరైనా చూస్తే ఎంత ఇబ్బంది తెలుసా, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంది ప్రణయ కంగారుగా.
వెళ్ళిపోతాను, ఒక్కసారి తలుపు తీస్తే అన్నాడు ప్రణవ్. తలుపు తీస్తే నువ్వెక్కడ వెళ్తావు, నేను తీయను. అయినా ఫోన్ చేస్తే మాట్లాడడానికి కూడా తమరికి కుదరలేదు, అలాంటిది ఇంత దూరం ఎలా వచ్చారు అని అంది ప్రణయ కొంచెం వెటకారంగా. తలుపు తీయవే, ఎలా వచ్చింది చెప్తా అన్నాడు ప్రణవ్. చెప్పా కదా, తలుపు మాత్రం అస్సలు తీయను. ఈ టైంలో ఎవరూ లేని ఏకాంత రాత్రి నీ చేతిలో నేను చిక్కితే నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు. అందుకే నేను అస్సలు తీయను. ఎక్కువగా మాట్లాడకుండా వెంటనే వెళ్ళిపో. ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం. కాదు అంటే ఇంటికి వెళ్ళాక ఫోన్ చెయ్యి, ఇప్పుడే ఫోన్లో మాట్లాడతాను అని అంది ప్రణయ. ఇంత దగ్గరగా ఏకాంతంగా నిశిరాత్రిలో నీ ప్రియుడు చెంతనే ఉండగా ఆ ఫోన్తో పనేలా బాలా అని అన్నాడు ప్రణవ్. నీ కవితలు చాలు గాని నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని అంది ప్రణయ. ఛాన్సే లేదు అని అన్నాడు ప్రణవ్. ఏ ఎందుకు లేదు, బైక్ ఏమైనా పంక్చర్ అయిందా అంది ప్రణయ. కుళ్ళు జోకులు చెయ్యకు, నేను వెళ్ళను అని అన్నాడు ప్రణవ్. నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా నేను మాత్రం తలుపు తీయను అంటూ వెళ్ళి బెడ్పై కూర్చుంది ప్రణయ. తీయవా అన్నాడు ప్రణవ్. తీయను అని అంది ప్రణయ అంతే దృఢంగా. మళ్ళీ ఒకసారి ఆలోచించుకో, తీయకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు ప్రణవ్. నువ్వు ఏం చేసినా నేను తీయను అంది ప్రణయ. ఏం చేస్తానో చూస్తావా అన్నాడు ప్రణవ్. ఏం చేస్తావేంటి, నువ్వు చేసేది ఏం లేదు, అలాగే ఉండి తెల్లారాక ఇంటికి వెళ్ళు. నువ్వు ఏం చేసినా నాకు సంబంధం లేదు, నేను తలుపు తీయను అంటూ పడుకుంది ప్రణయ. అయితే మామను పిలుస్తాను, గట్టిగా అరుస్తాను అంటూ నోరు తెరవబోయే అంతలో వీడు చేసినా చేస్తాడు అనుకుని ఒక్క ఉదుటిన వచ్చి డోర్ తీసి ప్రణవ్ని లోపలికి లాగి డోర్ పెట్టేసింది ప్రణయ. అప్పటికే అరగంట గడిచిపోయింది. ఇంకా రాలేదు అనుకున్న శివ ఫోన్ చేశాడు ప్రణవ్కి. ప్రణయను చూస్తూ ఫోన్ తీసిన ప్రణవ్, ఇప్పుడు రావడం నాకు కుదరదు, నువ్వు వెళ్ళిపో, నేను తెల్లవారుజామున ఐదు గంటలకు ఫోన్ చేస్తాను, మళ్ళీ రా అని అన్నాడు ప్రణవ్.
నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంది ప్రణయ అతని మాటలకి. అదేదో అరగంట ముందే చెప్పుంటే వెళ్ళిపోయేవాడిని, ఇంతసేపు ఎదురు చూడకుండా అని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు శివ అక్కడి నుండి. సన్నగా నవ్వుతూ ప్రణయ వైపు చూశాడు ప్రణవ్. ఏం మాట్లాడుతున్నావు? తెల్లవారుజాము దాకా ఉండేదేంటి? వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంది ప్రణయ. ఇందాక నువ్వు అన్నావు కదా ఏకాంత రాత్రి, నువ్వు నా చేతికి చిక్కితే ఏం చేస్తానో నీకు తెలుసు కదా. అలా నీకు తెలిసినప్పుడు అది నేను నిజం చెయ్యకపోతే నువ్వు ఫీల్ అవుతావు. నా ప్రేయసిని అప్సెట్ అప్సెట్ చేయడం నాకు ఇష్టం లేదు అంటూ ముందుకు కదులుతూ ఉన్నాడు ప్రణవ్. నేనేమీ ఫీల్ అవ్వను, నేను ఏమీ అనుకోను, వద్దు వెళ్ళిపో, ఎవరైనా చూస్తే బాగోదు అంటూ వెనక్కి జరుగుతూ ఉంది ప్రణయ. అంటే ఎవరూ చూడకపోతే ఇష్టమే కదా అంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉన్నాడు ప్రణవ్. నేను అన్నది అలా కాదు, ఇలా పెళ్ళికి ముందే మంచిది కాదు, ఎవరికైనా తెలిస్తే మన గురించి ఏమనుకుంటారు అంటూ వెనక్కి వెనక్కి అడుగు వేస్తూ ఉంది ప్రణయ. ఎవరో ఏదో అనుకుంటారని తప్పితే నీకైతే ఇష్టమే కదా అంటూ ఇంకా రెండు మూడు అడుగులు ముందుకు వేశాడు ప్రణవ్. అప్పటికి మంచానికి తగిలింది ప్రణయ. అలాగే మంచంపై వెనక్కి పడి పడిపోయింది. ప్రణయపై పడ్డాడు ప్రణవ్. అతని రెండు భుజాలు పట్టుకొని నెట్టడానికి ప్రయత్నించింది. నన్ను నీ పైనుండి నెట్టివేయడం కంటే నా బరువును భరించడం సులభం అన్నాడు ప్రణవ్. పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు ముందులే అంది ప్రణయ కోపంగా. ఇంత దగ్గరగా వచ్చాక ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేను అన్నాడు ప్రణవ్. కొనసాగుతుంది. ఏం జరుగుతుందో మరుసటి భాగంలో చూద్దాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.